ఫ్రెండ్స్, వారాహి ముద్ర నలభై ఎనిమిది రోజుల్లో మీకు కావలసింది ఇస్తుంది. ఎలా నివారణ చేయాలో వీడియోలో తెలుసుకుందాం. వారాహి అమ్మవారి గురించి చాలా చాలా వీడియోలు వస్తున్నాయి. అంత శక్తివంతురాలు మన వారాహి అమ్మవారు. అమ్మవారికి మనం పూజ చేస్తున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. అమ్మవారికి ఒక చిన్న వేలు ముద్రతో మనం ఈ మంత్రం అనుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. వేలు ముద్ర చూసేయండి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వారాహి దేవి మూల మంత్రానికి వేలిముద్ర ఇలా పెట్టి ప్రతిరోజు నలభై ఎనిమిది రోజులు చదువుకున్నట్లయితే అమ్మ అనుగ్రహం కలుగుతుంది. ఒక చిన్న మంత్రం ఈ ముద్ర ప చేతితోటి అమ్మవారికి పెట్టి వార్తాలి వార్తాలి వారాహి దేవియే నమః అని ఇట్లా రోజు మూడు సార్లు అనుకోండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆ వేలు ముద్ర ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది నా ఎడమ చేయి ఫ్రెండ్స్, ఇది నా కుడి చెయ్యి. ఇప్పుడు మనము ఈ బొట్న వేలుని ఈ లోపలికి మలిచి, ఇలా లోపలికి మలిచి ఈ చూపుడు వేలు ఉంది కదా ఫ్రెండ్స్, ఈ చూపుడు వేలుతోటి మనము నా కుడి చెయ్యి బొట్న వేలుతోటి ఇట్లా రెండింటిని కలపాలి. చూస్తున్నారు కదా, ఇలా మీకు అర్థమయ్యే ఉంటుంది చూడండి. ఇట్లా నేను ఒకదానికొకటి లోపలికి పెట్టేసుకున్నాను. ఈ ఎడమ చేయి బొట్టన వేలును లోపలికి మలుచుకోవాలి. ఈ రెండు కుడి అంటే చూపుడు వేలు, ఎడమ చేయి చూపుడు వేలు, కుడి చేయి బొట్టన వేలు రెండు నమస్కారం అంటే ఇట్లా పెట్టి ఇలా ఉండాలి. ఏ అమ్మవారి ముఖ చిత్రం అన్నట్టు ఇలా పెట్టుకొని అమ్మవారికి ఎదురుగా కూర్చొని నలభై ఎనిమిది రోజులు వార్తాలి వార్తాలి వారాహి దేవియే నమః అని ఈ ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు మనసులో అనుకోండి. ఈ ముద్ర తప్పకుండా పెట్టుకోవాలి. మీరు ఏ చోట కూర్చున్నా, బెడ్లో కూర్చున్నా, లేకపోతే ధ్యానం దగ్గర కూర్చున్నా, పూజ దగ్గర కూర్చున్నా, ప్రశాంతంగా చెట్టు కింద కూర్చున్నా, ఎక్కడ కూర్చున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కానీ ఈ అమ్మవారి వేలుముద్ర ఇలా పెట్టుకొని వార్తాలి వార్తాలి వారాహి దేవియే నమః అని ప్రతిరోజు అనుకోండి. తప్పకుండా అమ్మవారు మన పక్కన ఉండి అమ్మవారే మనకి ముందుండి నడిపిస్తుంది అన్నట్టు కనిపిస్తుంది. తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మరొక్కసారి వేలిముద్ర చూపిస్తున్నాను. ఇది ఎడమ చేయి, ఇది కుడి చేయి ఫ్రెండ్స్. ఎడమ చేయి బొట్టన వేలు లోపలికి పెట్టుకొని ఎడమ చేయి చూపు వేలు, కుడి చేయి బొట్టన వేలుతోటి ఇలా స్టిక్ చేయాలి. ఈ విధంగా చేసి నాక ఈ మిగతా ఫింగర్స్ అన్నీ కూడా ఒకదానికొకటి జోడించుకోవాలి. ఇలా జోడించుకొని ఇలా పెట్టుకొని ఇలా స్ట్రైట్గా మన ఇట్లా చూపించుకోవాలన్నట్టు చూపించుకొని అమ్మవారిని మనసులో ఒక్కసారి తలుచుకొని వార్తాలి వార్తాలి వారాహి దేవియే నమః అనేసి అనుకోండి. మీకు తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది friends. Thank you so much. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ తెలియజేయండి. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి ప్రతి ఒక్కరికి నమస్కారం చేసుకుంటున్నాను. Okay friends, bye.